మొన్న వినాయక చవితి, ప్రజెంటు విజయదశమి ముగింపు వేడుకలు జరుపుకుంటున్నాం. అయితే ఈ సంబరాలు ముగియటానికి, అన్న సంతర్పణ కార్యక్రమాలు జరగటానికి అత్యధిక ప్రాంతాలలో, అత్యధిక గ్రామాలలో, అత్యధిక ప్రాంతాలలో, అత్యధిక పట్టణాలలో, అత్యధిక మహానగరాల్లో మన రాష్ట్రంలో చేదోడు వాదోడుగా ఉన్నవాళ్ళు ఎక్కువ మంది భక్తితో కొందరుంటే, కొందరు భక్తితో కూడుకొని ఉన్న రాజకీయ ఎదుగుదల, రాజకీయ పరిచయాలు పెంచుకునేందుకు రాజకీయ రంగంలో రాబోయే గ్రామ పంచాయతీ, మండల ప్రజా పరిషత్, జడ్పీటీసీ ఎన్నికల్లో తమదైన వాణి ఆయా గ్రామ పంచాయతీలకు, మండల ప్రజా పరిషత్తులకు, జిల్లా పరిషత్తులకు వెళ్ళి వినిపించేందుకు పరమపద సోపానం వలె ఒక మార్గం వేసుకున్నారని చెప్పుకోవాలి. ఎందుకనంటే మనం చూస్తూనే ఉన్నాం, కొన్ని చోట్ల అన్నప్రసాద వితరణకు ఆర్థిక చేతిస్తే మరికొందరు డీజేకు, ఇంకొందరు నిత్యన్న ప్రసాదానికి, అదేవిధంగా మరికొందరు పూలదండలు, ఇంకొందరు స్టేజీ వేస్తే మరికొందరు డెకరేషన్కు, మరికొందరు పూల దండలకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారనేది మనకు తెలుస్తూనే ఉంది. అయితే దేవుని ఆశీస్సులు, వాటితో పాటు ఎన్నికలలో ఓటర్ దేవుళ్ళ యొక్క మహా ఆశీస్సులు కూడా అభిమానాన్ని కోరుకుంటూ యువత ఈనాడు ముందుకు రావడం జరుగుతుంది. ఇది నిజంగా శుభపరిణామం అని చెప్పాలి. ఎందుకనంటే ఇక్కడ పండుగ ఒక సంబరంలాగా, ఒక తిరణాలలాగా సాగేందుకు యువత చేదోడుగా ఉన్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో మేము వస్తే ఏమిటి, మేము గెలిస్తే ఏమిటి అనేది కూడా తేటతెల్లమవుతుందని చెప్పాలి. అయితే ఎక్కువ ప్రాంతాల్లో గెలుస్తామనుకునే పార్టీ నుంచే వితరణ ఇవ్వడం జరుగుతుందని తెలుస్తోంది. మరికొన్ని ప్రాంతాల్లో గెలిచినా గెలవకపోయినా దేవుడు యందు భక్తితో తాము వంశపారపర్యంగా ఇస్తున్నాం కాబట్టి, తమ తాతలు, అంతకుముందు ముత్తాతలు, తమ తండ్రులు ఇస్తున్నారు కాబట్టి తాము ఇస్తున్నాం అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏది ఏమైనా ఎవరు చేసినా, ఎప్పుడు చేసినా, ఎక్కడ చేసినా లోక కళ్యాణమే కాబట్టి సర్వేజన సుఖినో భవంతు అనుకోక తప్పదు. నమస్కారాలతో సర్వేశ్వరరావు, విస్సన్నపేట మండలం వార్తాప్రభ రిపోర్టర్.